నమస్కారం. కేరళ సంఖ్యా జ్యోతిష్యం కార్యక్రమానికి స్వాగతం. ఈనాటి కార్యక్రమంలో ప్రముఖ ఆస్ట్రో న్యూమరాలజిస్ట్, కేరళ సంఖ్యా జ్యోతిష్య నిపుణులు, కేరళలో విశేష అనుభవం గడించి ఎందరో సినీ రాజకీయ ప్రముఖులచే సన్మానాలు వడించినటువంటి బ్రహ్మశ్రీ డాక్టర్ జేకేఆర్ గారు ఉన్నారు. మరి వీరు న్యూమరాలజీతో పాటు ఇంకే నమాలజీ, సిగ్నేచరాలజీ, జమాలజీ, మంత్రశాస్త్రము, ఆస్ట్రాలజీ, వాస్తు, అలాగే పుట్టుమచ్చల శాస్త్రము, ఇంకా ఇతరత్ర దగ్గర దగ్గరగా పదకొండు శాస్త్రాల్లో ప్రావీణ్యం పొందినటువంటి వ్యక్తి. ఎటువంటి డేట్ ఆఫ్ బర్త్ లేని వారికైనా సరే హస్తరేఖల ద్వారా, ముఖ కవళికల ద్వారా, ప్రశ్న శాస్త్రం ద్వారా, పుట్టుమచ్చల శాస్త్రం ద్వారా వారి యొక్క జాతక పరిశీలన చేసి వారికి ఉన్నటువంటి సమస్యలకు ఖచ్చితమైనటువంటి పరిష్కారాలు అందిస్తున్నారు. మరి మీరు కూడా ఎటువంటి సమస్యలతో బాధపడుతున్నా, ఎలాంటి సందేహాలు మీరు ఉన్నప్పటికీ మీరు నేరుగా జేకేఆర్ గారితో మాట్లాడొచ్చు. స్క్రోల్ అవుతున్న నెంబర్స్ కి ఫోన్ చేసి లైవ్ లోనే మీ సమస్యలన్నీ తెలియజేసి పరిష్కారాలు కూడా పొందొచ్చు. నమస్కారం అండి జేకేఆర్ గారు.
నమస్కారం అమ్మా.
జేకేఆర్ గారు, ఈ రోజు అమావాస్య, పైగా మంగళవారం. ఈ రోజుకున్న విశిష్టత ఏంటి? మరి ఈ రోజు ఎటువంటి పూజలు చేసుకోవాలి? ఎలాంటి ఫలితాలు వస్తాయి ఈ రోజు పూజిస్తే?
తప్పకుండా అమ్మా, మంచి క్వశ్చన్ అడిగావురా. ఎందుకనంటే ఈరోజు అమావాస్య అంటేనే అసలు కేరళలో మనకి పౌర్ణమికి ఎంత ఇదిగా మన ఆంధ్రాలో ఉంటామో అమావాస్య అంత ఇదిగా చూస్తాం. అందుకని ఈ అమావాస్య రోజు చేసే అంటే అసలు ఎవరు చేయాలి, ఎందుకు చేయాలి అంటే వీళ్ళు వాళ్ళని కాకుండా ఆర్థికంగా ఇబ్బందులు పడుతున్న వాళ్ళు, ఏ పని చేసిన ఆటంకాలు కలుగుతున్న వారు, అసలు గమ్యం ఏమిటో తెలియకుండా, అంటే ఒక గాలిపటానికి దారం తెగితే అది ఎటు వెళ్తుందో గాలికి అటు వెళ్తుంటూ ఉంటుందమ్మా. అలా అంటే తాడు తెగిన గాలిపటం లాగా ఉన్న ప్రతి ఒక్కరూ కూడా ఈ రోజు గనక ఈ ప్రక్రియ అంటే తంత్రము, మంత్రము, యంత్రము అని చెప్తుంటాను నేను ఎప్పుడమ్మా. ఈ కేరళ సంఖ్య జ్యోతిషంలో ఉన్న ముఖ్యమైనది తంత్రం ఉంది, యంత్రం ఉంది, మంత్రం ఉంది. యంత్రం కావాలి, అలాగే మంత్రం కావాలి. తంత్రము అంటే క్రియ, ఈ క్రియ కూడా చేయాలి. చేస్తే డెఫినెట్ గా రిజల్ట్ వస్తుంది. ఇప్పుడు ఈ అమావాస్య రోజు ఎవరైతే ఈ ప్రోగ్రాం చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా కుదిరితే ఈ పూట చేయండి, చాలా మంచిది. సో లేని వారు సాయంత్రం ఈవినింగ్ చేసుకోండి, చాలా బాగుంటుంది. అయితే ఎలా చేయాలి? రుణ విమోచన అంగారక సూత్రాన్ని ఇరవై ఒక్క మార్లు పారాయణం చేయాలి. ఈ రోజు మొదలు పెట్టుకుని ఈ రోజు స్టార్ట్ చేసి ఇరవై ఒక్క మార్లు నలభై రోజులు చేయాలి. ఇలా చేసిన తర్వాత కేజింపావు కందులు ఎర్రని వస్త్రంలో పెట్టి పేద బ్రాహ్మణుడికి దానం ఇవ్వండి. ఇటువంటి వారికి అప్పులు ఎన్నున్నప్పటికీ తీరిపోతాయి. దీంతో పాటుగా ముఖ్యంగా చేయవలసింది ఏంటంటే ఈ రోజున ఎవరైతే ఆ విఘ్నాలు తొలుగుతున్నాయో, ఏ పని చేసినా ఆటంకాలు వస్తున్నాయో వారు మాత్రము వినాయకుడి గుడికి వెళ్ళండి. వెళ్లే ముందు గంట కొట్టండి. గంట కొట్టి నైవేద్యంగా ఆయనకి బెల్లం ముక్క తీసుకువెళ్ళండి. వెళ్ళేటప్పుడు బెల్లం ముక్క నైవేద్యం పెట్టండి. ఏడు ప్రదక్షిణలు చేయండి. ఏడు గుంజీలు తీయండి. ఓపిక ఉంటే మోకాళ్ళ గుంజీలు, లేదు మామూలు గుంజీలు, పరిస్థితిని బట్టి మీ ఆరోగ్య స్థితిని బట్టి. ఇలా చేసిన తర్వాత మరలా వచ్చేటప్పుడు గంట కొట్టండి. మరలా వచ్చేటప్పుడు గంట కొట్టి ఇంటికి వచ్చేయండి. వెళ్ళేటప్పుడు గంట కొట్టాలి, నైవేద్యం పెట్టాలి, ఏడు ప్రదక్షిణలు చేయాలి, అలాగే ఏడు గుంజీళ్ళు తీయాలి. గుంజీళ్ళు తీసి మరలా వచ్చేప్పుడు గంట కొట్టి వెళ్ళేటప్పుడు మీ సంకల్పం ఏంటో అని చెప్పాలి. అలాగే మరలా గంట కొట్టి వచ్చేటప్పుడు సంకల్పం చెప్పుకుని మీరు ఇంటికి రండి. ఇది ఈ రోజున గనక చేసినట్లయితే మంచి రిజల్ట్ వచ్చి తీరుతుంది. ఇంకొక చక్కటి రెమెడీ ఏమిటంటే, అమ్మవారికి ఇష్టమైన రోజు ఎనివే ఈ రోజు కాబట్టి మీరు ఎవరైనా సరే ఒక అమ్మవారి గుడికి వెళ్ళి నిమ్మ డొప్పలు తీసుకోండి. రెండు తీసుకుని మూడు కులాల దారాన్ని వేసి రెండిటిల్లో వేయండి. మూడు కులాల దారం, మూడు అంటే నూనెలు కలిసిన నూనెని, అంటే అది ఎలాగూ అని చాలా మంది సందేహం ఉండవచ్చు. దీంట్లో మీరు వాడేటప్పుడు నువ్వుల నూనె, ఆవు నెయ్యి, అలాగే కొబ్బరి నూనె వాడవద్దమ్మా దయచేసి. ఈ మూడిట్లో కాంబినేషన్లో మాత్రం మీకు ఎక్కువగా విప్ప నూనె కానీ వేప నూనె కానీ ఏదైనప్పటికీ మూడు నూనెలు కలిసిన నూనె గనక పోసి ఆ దీపారాధన ఆ జయస్తంభం ఎదురుగా పెట్టినట్లయితే ఈ రెండు ఒత్తులు ఈ రోజున వెలిగించినట్లయితే, ముఖ్యంగా మరలా అమావాస్య వరకు ఓపిక ఉన్నవారు కంటిన్యూ ఒక్క దీపం పెట్టినట్లయితే మీ జీవితాల్లో వెలుగును పొందుతారు. చీకటి రోజున మొదలుపెట్టి మరలా అమావాస్య, పౌర్ణమి దాటుతుంది, అమావాస్య వస్తుంది, మీ జీవితాల్లో చీకటి పోయి వెలుగును పొందుతారని చెప్పవచ్చు. ఓం క్రీం మహాకాళికాయే స్వాహ, ఓం క్రీం మహాకాళికాయే స్వాహ ఈ మంత్రాన్ని ఎక్కువగా జపిస్తూ ఉండండి ఈ రోజున. అలాగే ఇందాక గంట కొట్టి వెళ్లే ముందు ఓం హ్రీం సకల కార్య సిద్ధికరాయ శ్రీవర్ధమానాయ నమః ఈ మంత్రాన్ని కూడా ఆ వినాయకుడి గుడికి గుంజలు తీసేటప్పుడు కానీ ఏడు ప్రదక్షిణలు చేసేటప్పుడు కానీ ఈ మంత్రం చదువుతూ ఉండండి. మంచి రిజల్ట్ పొంది తీరుతారు.
చాలా చక్కటి విషయాలు తెలియజేశారండి. మొదటి కాలర్ తో మాట్లాడదాం. హలో, నమస్తే, మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో, మాది మేడం, మా పేరు మా అమ్మ పేరు నిర్మల మేడం. మేము కొత్తకోట నుంచి ఫోన్ చేస్తున్నాము.
ఓకే అండి, నిర్మల గారి డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
డేట్ ఆఫ్ బర్త్ తెలియదు.
తెలీదు. సుమారుగా ఎంత ఉంటుందండి వయసు అమ్మకి?
థర్టీ త్రీ ఉంటుంది madam.
Thirty three years. Okay, ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారు? Jkr గారితో మాట్లాడండి మరి.
Hello
Hello sir.
చెప్పండి. నిర్మల గారికి సుమారుగా ఎంత వయసు ఉంటుంది అన్నారమ్మా అండి?
మేడం మాకు పెన్ సార్ మాకు పెళ్ళ అయినప్పటి నుంచి బాగా సమస్యలు ఉన్నాయి సార్.
అంటే ఆర్థిక సమస్యలు అండి?
లేదు సార్, మేము ఎప్పుడు గొడవ పడుతుంటాం సార్. మేము పెళ్ళ అయినప్పటి నుంచి.
ఎవరు, మిమ్మగారు మీ నాన్నగారు?
మా నాన్న మా అమ్మ sir.
Okay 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 right right. So right, మంచి ఆలోచన. మిమ్మగారు మీ నాన్నగారు గొడవ చూడలేక మీరు కాల్ చేయటం అనేది చక్కటి రెమెడీ. ఇప్పుడు నేను చెప్తాను. నిర్మల అనే పేరు పదిహేడు నెంబరు. ఈ నిర్మల అనే ఆవిడకి కోపం ఎక్కువ ఉంటుంది. ఏ విషయాన్ని కూడా తప్పును సహించలేదు, అంటే ఏ విషయాన్ని కూడా ఖండించి మాట్లాడుతుంది. అంటే ఒకటి నోటి మాటతోనే సహజంగా గొడవలు వచ్చేది సహజంగా ఎవరికైనా సరే. కాబట్టి ఈ నిర్మల గారికి కొంచెం నోటి దురుసు సహజంగా ఉంటుంది. అలానే వ్యక్తిగతంగా చాలా మంచి ఆవిడ. పదిహేడో నెంబర్ అంటేనే శని నెంబరు, ఉన్నది ఉన్నట్లు మాట్లాడటం. ఈ కలియుగంలో ఉన్నది ఉన్నట్లు మాట్లాడితే కలిసి రాదు, అంటే అది మంచిది కాదు అనే విషయం జగమెరిగిన సత్యం అందరికీ తెలుసు. అయితే వీళ్ళిద్దరి గురించి వీళ్ళలో ఎవరైనా ఒకళ్ళు ఈ రెమెడీ చేస్తే మంచి రిజల్ట్ వస్తుంది. లేకపోతే కొడుకుగా మీరు చేయండి, సెవెంటీ పర్సెంట్ రిజల్ట్ అందుకుంటారు. మీ ఇంటి ముందు కృష్ణ తులసి, లక్ష్మీ తులసి, అంటే నల్ల కాడ కలిగిన తులసి చెట్టు, తెల్ల కాడ కలిగిన తులసి చెట్టు, తెల్ల కాడ లక్ష్మీ తులసి, నల్ల కాడ కృష్ణ తులసి, ఈ రెండిటిని కలిపి పెట్టండి ఒకే కుండీలో. ఆ పెట్టేటప్పుడు కూడా ఈ విధంగా అంటుకుని ఉండేట్టుగా పెట్టండి. పెట్టి ప్రతినిత్యం కూడా నీళ్లు పోస్తూ కుదిరితే ఏడు ప్రదక్షిణలు చేసి సూర్య నమస్కారం చేసుకుంటూ సూర్యుడికి అర్ఘం ఇస్తూ సూర్యుడితో మీరు మొరపెట్టుకోవాలి. ఏమనంటే మమ్మ మా నాన్న మధ్యన ఈ గొడవలు పోవాలి, వాళ్ళు ఆనందంగా ఉండాలి, అది చూసి నేను ఆనందంగా ఉండాలి అని సంకల్పం చెప్పాలి. చెప్పిన తర్వాత ఓం సాయి ప్రేమ ప్రదాయ నమః, ఓం సాయి ప్రేమ ప్రదాయ నమః అనే మంత్రాన్ని రోజు ఒక నూట ఎనిమిది సార్లు చెయ్యండి. దీంతో పాటుగా శ్రీరామచంద్ర శ్రితపారిజాత సమస్త నళ్ళ అన సీత ముఖ అంబోరిక చెంచరిక అనే మంత్రాన్ని రోజు మనసులో మీరు ధ్యానిస్తూ ఉంటే ఆటోమేటిక్గా ఇద్దరి మధ్యన గొడవలు తగ్గుతాయి. అమావాస్య ఇవాళ మంచి రోజు, సాయంత్రం పూట మీకు గనక మీ ఫాదరు మదరు నీ మాట విన్నట్లయితే, వినకపోతే వారి ఫోటో ఒకటి తీసుకుని నల్ల బొగ్గులు ఒక పావు కేజీ తీసుకుని వారిద్దరి పైనుంచి దిగదుడిచి పారే కాలంలో వదిలేయి. ఇలా ఒక మూడు అమావాస్యలు చేసేలోగా వాళ్ళిద్దరి మధ్యన అండర్స్టాండింగ్స్ కుదురుతాయి. గాడ్ బ్లెస్ you నాన్న.
Jkr గారు, మిమ్మల్ని వ్యక్తిగతంగా కలవాలనుకునే వారికి మీరు ఎక్కడ అందుబాటులో ఉంటున్నారు, పర్యటన చేస్తున్నారా, వాటి వివరాలు చెప్పండి. మీరు అందించే సేవలు.
తప్పకుండా ప్రతి మంగళవారము హైదరాబాద్ లో ఉండే విషయం అందరికీ తెలిసిందే, హోటల్ గ్రాండ్యూర్ అమీర్పేట్. సో ప్రతి గురువారము హోటల్ స్వర్ణ ప్యాలెస్ విజయవాడ ఏలూరు రోడ్లోని హోటల్ స్వర్ణ ప్యాలెస్ లో ఉండటం జరుగుతుంది. ఇది ప్రేక్షకులందరూ గమనించాలి. అలాగే ఈసారి శనివారం మాత్రం మీకు ఏలూరులో ఉండటం జరుగుతుంది. ఏలూరు పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. ఇకపోతే మిగిలిన బుధవారం కానీ శుక్రవారము, ఆదివారము, సోమవారము మా మెయిన్ బ్రాంచ్ లో ఉండటం జరుగుతుంది. ప్రేక్షకులు ముఖ్యంగా నేను కోరేది ఏంటంటే, బ్రాంచ్లు అన్నిటికన్నా నేను మెయిన్ బ్రాంచ్ని ఎక్కువగా ఇంట్రెస్ట్ చూపడం జరుగుతుంది. ఎందుకంటే అది పీఠం ఉన్న ప్లేసు. ఎవరైతే కొంచెం టైం వచ్చేసి అక్కడికి రాగలిగినట్లయితే మీరు ఏ సమస్యతో వస్తారో ఆ సమస్య తీరి ఆనందంగా ఇంటికి వెళ్తారని జరుగుతూ వారం వారం చెప్తున్న సక్సెస్ స్టోరీస్ వారి నాకు తెలియచేస్తున్నారు. మీరే స్వయంగా కూడా అడిగి తెలుసుకోవచ్చు. ఇకపోతే వచ్చే నెలలో ఫిబ్రవరి ఆరో తారీఖు అనగా శుక్రవారం వచ్చింది, ఆ రోజు వైజాగ్ లో ఉండటం జరుగుతుంది. మీరందరూ కూడా వైజాగ్, శ్రీ శ్రీకాకుళం కానీ ఆ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. వచ్చే నెల ఆరో తారీఖున. అలాగే మా దగ్గర అక్షయ తృతీయలో చేసిన శంఖములు అందుబాటులో ఉన్నాయి. ఎవరికైనా ఈ దక్షిణావతి శంఖములు కావాలంటే విపిపి పద్ధతి ద్వారా పంపటం జరుగుతుంది. అలాగే మీరు స్వయంగా వచ్చి నేను విజిట్ చేసే ప్రతి బ్రాంచ్లోనూ కూడా పొందవచ్చు. అలాగే చాలా దూర ప్రాంతాల వారు మా ఏరియాలకు రావట్లేదని అడుగుతున్నారంటే కాల్ చేసి, అలాంటి వారి కోసం మొబైల్ అపాయింట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి. మీకు ఫోన్లో మీ ఎదురుగా కూర్చుంటే ఎలా అయితే మీ యొక్క జాతక వివరాలు తెలియచేస్తానో ఫోన్లో మీ జాతక వివరాలన్నీ తెలియచేసి కొరియర్ ద్వారా కానీ పోస్టుల ద్వారా కానీ మీ ఇంటికి పంపించడం జరుగుతుంది. మొబైల్ అపాయింట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి కాబట్టి మొబైల్ అపాయింట్మెంట్ పొందాలన్నా, దక్షిణార్థ శంఖములు కావాలన్నా, నేను విజిట్ చేసే ప్రతి ఊరిలోనూ మీరు అపాయింట్మెంట్ తీసుకోవాలనుకున్న వారు స్క్రీన్ పై స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీకు తెలియజేస్తారు.
మరి మీరు కూడా బ్రహ్మశ్రీ డాక్టర్ జేకేఆర్ గారిని వ్యక్తిగతంగా కలవాలి, జాతక పరిశీలన చేయించుకోవాలి, అలాగే పేర్లు కరెక్షన్స్ అవి తీసుకోవాలి అనుకుంటున్నట్లయితే వ్యక్తిగత నెంబర్లు స్క్రోల్ అవుతున్నాయి. అలాగే పర్యటన వివరాలు కూడా స్క్రోల్ అవుతున్నాయి. దాదాపుగా చాలా ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు కాబట్టి మీరు చుట్టుపక్కల ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ ప్రాపర్ అపాయింట్మెంట్ ద్వారా కలిసి మీకున్నటువంటి సమస్యలకు కేరళ సంఖ్యా జ్యోతిష్యం ద్వారా చక్కటి పరిష్కారాన్ని పొందొచ్చు. అలాగే మొబైల్ అపాయింట్మెంట్ సదుపాయం కూడా అందుబాటులో ఉంది, వినియోగించుకోండి. జేకేఆర్ గారు, మరి దూర ప్రాంతం వాళ్ళు డేట్ ఆఫ్ బర్త్ వివరాలు లేని వారికి మీరు ఏ విధంగా చూస్తారు?
మంచి క్వశ్చన్ అడిగారమ్మా. దూర ప్రాంతాల వారికి మొబైల్ అపాయింట్మెంట్ తీసుకున్నప్పుడు వారి దగ్గర నుంచి వారి ఒంటి మీద ఉన్న పుట్టుమచ్చలు స్వీకరించడం జరుగుతుందమ్మా.
ఉమ్. ఉమ్.
తర్వాత వారి నుంచి మూడు క్వశ్చన్లు అడగటం వాళ్ళని దాని నుంచి ఆన్సర్ తీసుకుంటాం.
ఉమ్.
ఆ తర్వాత వాళ్ళ మ్యారేజ్ డేట్, సో వారికి సంతానం కలిగినట్లయితే వారి యొక్క సంతానం యొక్క డేట్ ఆఫ్ బర్త్, ఈ అలాగే అసలు మ్యారేజ్ లేదు, అలాగే సంతానం లేదు, పుట్టుమచ్చలు కూడా లేవు, అప్పుడు ఎలా తీసుకుంటారంటే వారికి సోదరి సమానులు ఎవరున్నా కూడా వాళ్ళకి వాళ్ళ డేట్ ఆఫ్ బర్త్ తీసుకుని కూడా వీళ్ళ జాతకాన్ని చెప్పవచ్చు.
ఉమ్. ఉమ్.
దీంతో పాటుగా ప్రశ్నాశాస్త్రం. ప్రశ్నాశాస్త్రం అంటే ఇంకా అది ఎవరితో ఉండకల, వారి నోటి మాటే ప్రశ్నాశాస్త్రం.
ఉమ్.
కాబట్టి ఇన్ని కోణాల్లో చూసేదే కేరళ సంఖ్య జ్యోతిషం. అదే కాక ఈ కేరళ సంఖ్య జ్యోతిషంలో ఒక న్యూమరాలజీ ఒకటే కాదు, న్యూమరాలజీ హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ ఇస్తుంది.
ఉమ్.
దానితో పాటుగా పదమూడు శాస్త్రాలను ఒక మనిషి పైన ఇంప్లిమెంట్ చేస్తున్నాం. దీంతో పాటుగా మంత్రము, తంత్రము, యంత్రము అని చెప్తుంటాను ఎక్కువ. మంత్రము అని అంటే మనలో షట్చక్రాలను యాక్టివిటీ చేస్తున్నాం, ఒక సైంటిఫిక్ రీజన్. యంత్రములో ఉన్న బీజాక్షరాలను మనం ఎప్పుడైతే చూస్తూ ఈ క్రియ చేస్తున్నామో డెఫినెట్ గా రిజల్ట్ సాధించగలుగుతారు.
ఉమ్. ఉమ్.
అలాగే తంత్రము అని అంటే క్రియ.
అంటే ఏం చేయాలి ఆ యంత్రానికి మనం ఏ మంత్రం ఉచ్చరిస్తూ ఎలా ఏ విధంగా ఏ పువ్వులతో చేయాలి, ఏ విభూతితో చేయాలి, కుంకుమతో చేయాలి, ఇవన్నీ కూడా స్వయంగా వివరించడం జరుగుతుంది. ఎప్పుడైతే మీరు ఎప్పుడైతే ఇది నేను చెప్పినట్లుగా ఆచరించారో విజయము లేదు అన్నవారు ఇంతవరకు లేరండి. ఈ కేరళ సంఖ్యా జ్యోతిషం మనం ఆచరించినట్లయితే నైన్టీ నైన్ పర్సెంట్ విజయం ఉందని నేను చెప్తాను. మరిన్ని వివరాలు, సక్సెస్ స్టోరీస్ వారం వారం నేను చెప్పేదే గాక మీరు తెలుసుకోవాలనుకుంటే యూట్యూబ్ లో జేకేఆర్ త్రీ డబల్ సిక్స్ ని ఒక్కసారి లాగినవ్వండి. Jkr numerology Jkr three double six ని లైవ్ కార్యక్రమాలు కానీ అన్నీ కూడా వీక్షించవచ్చు.
Jkr గారు, మరి ఇప్పటి వరకు మనం రెండో తారీఖు వరకు చెప్పుకున్నాం కదా, ఈ రోజు మూడో నెంబర్ లో పుట్టిన వారి గురించి చెప్పండి. రెండు వేల పదిహేను వారికి ఎలా ఉండిపోతుంది, వాళ్ళు ఆచరించాల్సినటువంటి రెమెడీస్ ఏమైనా ఉన్నాయా
తప్పకుండా అమ్మా. సహజంగా రెండు వేల పదిహేనులో ఒకటి రెండు నెంబర్ల గురించి గత వారం చెప్పుకున్నాం.
చెప్పండి.
ఈ వారం మూడో నెంబరు. మూడు అంటే పన్నెండు కానీ ఇరవై ఒకటి కానీ మూడో నెంబర్ కానీ పుట్టిన వారు అందరూ కూడా మూడో నెంబర్ జాతకులు. అయితే ఈ మూడు అనగానే గురుడు. సరే ఓకేనండి, మరి రెండు వేల పదిహేను మనం కౌంట్ చేసుకున్నట్లయితే ఆ ఎనిమిదో నెంబర్ వస్తుంది. ఎనిమిది అంటే శని నెంబరు. సో ఈ గురు శనులు ఇద్దరికి కూడా మ్యూచువల్ అండర్స్టాండింగ్స్ ఉండవు. అప్పుడప్పుడు ఏం చేయాలి అంటే ఈ సంవత్సరం మేమంతా ఇంట్లో ఉండాలండి, ఖాళీగా ఏ పని చేయకుండా అక్కర్లేదు. ఎప్పుడైనా నేను ఎప్పుడు చెప్తుంటాను, సమస్యనిచ్చింది భగవంతుడు, దాని నిర్మూలన కూడా భగవంతుడే ఇచ్చాడు. ఆయుర్వేదాన్ని ఇచ్చింది ధన్వంతరి రూపంలో భగవంతుడు మహావిష్ణువు వచ్చి ఇచ్చాడు, అందరికీ తెలిసిన సత్యమే. అలాగే ఏ సమస్య ఉన్నా కూడా దానికి నిర్మూలన ఉంది. ఈ రెండు వేల పదిహేనులో మూడో నెంబర్లో పుట్టిన వారికి కొంచెం ఒడిదుడుకులు ఉన్నమాట వాస్తవమైనప్పటికీ దాన్ని ఎదిరించడానికి ఏం చేయాలి అనేది ఇప్పుడు మీకు తెలియజేస్తాను. అలాగే ఈ మూడో నెంబర్లో పుట్టిన ప్రముఖుల గురించి ఒక ఇద్దరు గురించి చెప్పుకుందాం. ఫిబ్రవరి పన్నెండు అబ్రహం లింకన్ అమెరికా అధ్యక్షుడు, అందరికీ తెలుసు. ఆ తర్వాత జూన్ ఇరవై ఒకటి కృష్ణా మీనన్, సో కేంద్ర రక్షణ మంత్రిగా చేశారు. సో డిసెంబర్ ఇరవై ఒకటి డాక్టర్ రాజేంద్ర ప్రసాద్. అలా ఎంతో మంది ప్రముఖులు ఈ మూడో నెంబరులో పుట్టిన వారు ఉన్నారు. అంటే ఎందుకు చెప్పాను అని అంటే ఈ గురువు యొక్క నెంబరు ఎంతో మంది ప్రముఖుల్ని తయారు చేసింది మూడో నెంబర్లో పుట్టినప్పుడు. కాబట్టి ఈ మూడో నెంబర్లో పుట్టిన వారు ఒక సంవత్సరంలో మైనస్ అయినందువల్ల ఏమీ కాదు, అధైర్యపడాల్సిన అవసరం లేదు. అటువంటి ఇబ్బంది లేకుండా ఏం చేయాలో ఇప్పుడు మీకు చెప్తాను. ప్రతి గురువారము కూడా సాయిబాబా గుడికి వెళ్ళండి. గుడి ఎదురుగా ఎవరైతే పేదవాడు, గుడ్డివాడు కానీ, కుంటివాడు కానీ, అవిటివాడు కానీ మీకు కనపడ్డారు అంటే వారికి మీకు తోచిన అంటే అన్నదాన కార్యక్రమం, అంటే వాళ్ళకు భోజనం పెట్టించి ఏర్పాటు చేయండి. ఈ రకంగా గనక మీరు ప్రతి గురువారం గనక చేసినట్లయితే, ఓపిక లేని వారు నెలకొక గురువారం చేసినట్లయితే హండ్రెడ్ పర్సెంట్ మంచి రిజల్ట్ వచ్చి తీరుతుంది. అయితే ఇక్కడ మాత్రం ఒక మంత్రం ఉంది, ఓం సర్వాభిష్ట ఫల ప్రదాయ నమః.
సర్వ అభిష్ట ఫల ప్రదాయ నమః. అంటే నా యొక్క కోరిక, నా యొక్క మనసులో ఉన్న ఏదైతే ఉందో అది నెరవేరాలి. మీరు ఆ గుడికి వెళ్ళేటప్పుడు ఈ సంవత్సరం నాకు ఎటువంటి ఆటంకాలు రాకూడదు, నేను ఈ గోల్ సాధించాలనుకుంటున్నాను, సాధించాలి అనే ఒక సంకల్పం చేసుకుని వెళ్ళండి. వెళ్ళి దర్శనం చేసుకున్న తర్వాత ఈ పేదవారికి ఈ కార్యక్రమం చేయండి. డెఫినెట్ గా ఈ మూడో తారీఖు ఎటువంటి ఇబ్బంది ఉండదని చెప్పవచ్చు మూడో నెంబర్ వారికి. God bless you.
Okay అండి, మరో కాలర్తో మాట్లాడదాం. హలో
మేడం, అది కేరళ జ్యోతిష్యంది.
హలో, నమస్తే, మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
నమస్తే, నా పేరు భానుప్రకాష్ మేడం.
భానుప్రసాద్ గారు, ఎవరి కోసం తెలుసుకుందాం అనుకుంటున్నారు?
నా గురించే మేడం.
డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి స్పీడ్ గా.
ఇరవై ఒకటి పన్నెండు పంతొమ్మిది వందల డెబ్బై ఆరు.
డెబ్బై ఆరు. మీరు మూడో నెంబర్ లో పుట్టారు, ఇప్పుడే మీకోసమే చెప్పారు. ఓకే, ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారు?
అవును మేడం. మేడం అదే ఇప్పుడు మ్యారేజ్ డైవర్స్ జరుగుతుంది. హలో,
చెప్పండి, మాట్లాడండి.
అదే నాది marriage divorce.
Bhanuprakash గారు, మీ ఇంటి పేరు ఒకసారి చెప్పండి.
Mungara Bhanuprakash sir, Mungara.
ఎం
ఎం ఎం
అవును సార్, ఎం ముంగర
ఓకే అండి, ఓకే ఓకే. మీరు ఈ రోజు నుంచి ప్రకాష్ అని పిలుస్తారండి అందరు మిమ్మల్ని?
సార్. ఏం సార్?
ప్రకాష్ అని పిలుస్తారా, భాను అని పిలుస్తారండి?
భాను అని పిలుస్తారు సార్.
భాను అని పిలుస్తారు. ఓకే అండి, బిఏఎన్యు అని రాసుకోండి, బిహెచ్ మాత్రం పెట్టకండి భానులో. బిఏఎన్యు అని భాను రాసుకోండి, భాను అని పిలిపించండి, మంచి రిజల్ట్ ఉంటుంది. ఒకవేళ హెచ్ పెడితే డిలీట్ చేయండి. ఈ రోజు నుంచి ఎం బిఏఎన్యు భాను రాసి ప్రకాష్ రాసుకోండి. Before breakfast or fifty four, after dinner fifty four. మీకు తొమ్మిదో నెంబరు, ఐదో నెంబర్ లక్కీ నెంబర్, మీ బర్త్ నెంబర్ త్రీ, ఆ డెస్టినీ నెంబర్ త్రీ. వాళ్ళు ముఖ్యంగా అసలు మీ గురించే చెప్పింది. వివాహ విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. సో ఎనీవే డైవర్స్ అని చెప్పారు ఇందాక మీరు, సో అది కొంచెం ప్రాబ్లంలో ఉందని చెప్పారు. దానికి ఏం చేయాలో ఇప్పుడు నేను చెప్తాను. ఎనీవే మీరు ఈ రోజు నుంచి యాభై నాలుగు సార్లు మీ పేరు రాసుకోండి ఉదయం సాయంత్రం. మీ లక్కీ నెంబర్ నైన్ అని చెప్పాలి, ఫైవ్ అని చెప్పుకోవచ్చు. Unlucky number eight or six unlucky number. Anyway tension ఎక్కువగా ఉంటది. మంచి పొజిషన్ లో ఉన్నప్పటికీ కూడా మానసిక వ్యధ అనేది ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది భానుప్రకాష్ గారికి. సో వీరు చేయవలసిన యొక్క క్రియ ఏమిటి అని అంటే, తంత్రం ఏమిటి అని అంటే, ప్రతి నిత్యము కూడా తులసి చెట్టు గనక మీకు ఉన్నట్లయితే గనక నీళ్లు పోసే ఒక అలవాటును చేసుకోండి. కృష్ణ తులసి అయినా పర్లేదు, లక్ష్మీ తులసి అయినా పర్లేదు, సూర్య నమస్కారం చేసే ఒక అలవాటుని కంటిన్యూ గనక మీరు చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ పొందుతారు. ఒక చక్కటి మంత్రం చెప్తారండి, ఆ మంత్రం చేయండి, మీ సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. ఈ పేరు రాసుకుంటూ, అలాగే మీరు ఉత్తరం ముఖంగా ఎప్పుడు ఏ పని చేసినా ఉత్తర ఈశాన్యంలో చేస్తే మంచి రిజల్ట్ పొందగలుగుతారు. ఓం నమో భగవతే హనుమతే మమ కార్యేషు జ్వల జ్వల ప్రజ్వల ప్రజ్వల సాధ్యం సాధయ సాధయ మాం రక్ష రక్ష సర్వ దుష్టభ్యోం హోం ఫట్ స్వాహ అనే మంత్రాన్ని ప్రతినిత్యము మీరు ఒక ఇరవై ఒక్క సార్లు లేక నలభై సార్లు కనుక చేయండి. మీ జీవితంలో ఎటువంటి కష్టాలు లేకుండా ఆనందమైన జీవితాన్ని పొందగలుగుతారు. కుదిరే అవకాశం ఉంటే ఒక సుదర్శన యంత్రం అనేది ఒకటి పెట్టుకునే ప్రయత్నం చేయండి. God bless you Bhanu Prakash గారు.
ఓకే అండి, Jkr గారు, మరి మీ దగ్గరికి చాలా మంది వస్తూ ఉంటారు, వ్యక్తిగతంగా కలుస్తూ ఉంటారు, సక్సెస్ సాధిస్తున్నారు. మరి అటువంటి వారిది ఒక మంచి సక్సెస్ స్టోరీ మాతో షేర్ చేసుకుంటారు.
తప్పకుండా అమ్మా. యాక్చువల్ గా ఈ పాప మనకి గత ఒక సంవత్సర కాలంగా వచ్చిందమ్మా, సంవత్సర కాలం నాడు. అయితే నళిని అనే ఈ పాప, సో పేరు చూడగానే ఈ పాపకి ఏంటంటే ఎన్నో సంబంధాలు చూస్తున్నారు, ఎక్కడ మ్యాచ్ సెట్ అవ్వట్లేదు. సో ఎక్కడో ఆ పాపకి మానసిక వ్యధ, అంటే నేను ఏమి చేయలేనేమో, అసలు ఏమి సాధించలేనేమో ఆ అనే ఒక బాధ ఎక్కువగా ఉండేదమ్మా. నాకు కలిసినప్పుడు ఆవిడ చెప్పిన ఇక విషయాలు ఇవి. సో ఆవిడ లెటర్ పూర్వకంగా రాశారు, కానీ ఆవిడ తెలిసిన విషయం కాబట్టి నేను ఓపెన్ గా చెప్తున్నాను. సో అయితే ఆవిడ పేరుని మేము మార్చిన పేరు స్రవంతిగా మార్చాం. అమ్మా నేను టోటల్ గా పేరు వందకి ఒకళ్ళకో ఇద్దరికో మార్చడం జరుగుతుందిరా, అంటే ఇంకా తప్పదు, ఆ పేరు వల్ల ఇంకా వాళ్ళు హీనస్థితికి వెళతారు, వాళ్ళు ఉచ్చ స్థితికి వెళ్ళాలి, వాళ్ళ సమస్య తీరాలంటే టోటల్ నేమ్ మార్చడం. సో ఈ పాపకి స్రవంతి అని మార్చడం జరిగింది. ఎప్పుడైతే ఈ స్రవంతి అని మార్చామో ఒక కోర్సు రెండు కోర్సులు రాసి, అలాగే నేను ఇచ్చిన యంత్రము తంత్రము మంత్రము ఈ మూడు క్రియలు ఆవిడ చేయటం వల్ల సో ఆవిడకి వెంటనే వివాహం జరిగింది. ఆవిడ అనుకున్న దానికన్నా కూడా ఆ ఉన్నతమైన ఒక భావాలు కలిగిన వాడు, ఆస్తుల పరంగా కూడా ఉన్నతమైన వాడు భర్తగా లభించాడు. సో ఈవిడ ఈ రోజున అన్ని రకాలుగా ఆనందంగా ఉంది, ఫైనాన్షియల్ గా కావచ్చు, అన్ని రకాలుగా కావచ్చు. సో మరిన్ని వివరాలు నా నోటి ద్వారా చెప్పే కన్నా ఆవిడ నోటి ద్వారా మీరు తెలుసుకోండి. ఎందుకనంటే నేను చెబితే వింతగా ఉంటుంది, ఆవిడ చెబితే కరెక్ట్ గా ఉంటుంది అనే ఉద్దేశంతో ప్రతి వారం ఆవిడ నెంబర్లు ఇస్తున్నాం. సో ఇప్పుడు ఆవిడ నెంబరు, ఆవిడ అడ్రస్ కూడా మీ అందరికీ తెలియజేస్తాను. స్రవంతి ఆవిడ పేరు. సో డోర్ నెంబర్ పద్దెనిమిది బార్ రెండు వందల నాలుగు, ముదినేపల్లి, కృష్ణా జిల్లా. సో వారి phone number seven three eight six double three eight four double two. మరొకసారి మీకు తెలియజేస్తాను, seven three eight seven three eight six double three eight four double two. మీరే కాల్ చేసి తెలుసుకోండి ఎలా ఏం జరిగింది, ఎలా చేశారు అనేది. మీ జీవితంలో అటువంటి ఆనందాన్ని పొందాలి అంటే ఈ కేరళ సంఖ్య జ్యోతిషంలో ఒకటి నుంచి పదమూడు శాస్త్రాలు ఒక మనిషి జాతకం పైన ఇంప్లిమెంట్ చేయటం వల్ల సక్సెస్ సాధించి తీరుతారు. దానికి నేను గ్యారంటీ అని చెబుతున్నాను వచ్చిన ప్రతి వ్యక్తికి కూడా. ఎందుకనంటే పోయిన వారం చెప్పాను, పదహారు సంవత్సరములు సంతానం లేకపోతే సంతానం కలిగింది అని. సో అంతకు ముందు ఆ మూర్ఛ వచ్చి పడిపోతుంటే ఎన్ని మందులు వాడినా తగ్గకపోతే నేను ఇచ్చిన రెమెడీ చేస్తూ మందులు వాడటం వల్ల ఆవిడికి మూర్ఛ, బాబుకి మూర్ఛ తగ్గింది, ఫిట్స్ రావటం అయిపోయి హ్యాపీగా ఉన్నామని చెప్పాం. ఇలా ప్రతి వారం ఏదో ఒక సక్సెస్ స్టోరీ చెప్తూ ఉన్నాం. మా అలా వాళ్ళ సక్సెస్ స్టోరీ లాగా మీ జీవితంలో కూడా సక్సెస్ పొందాలంటే ఈ పదమూడు శాస్త్రములు ఇంప్లిమెంట్ చేసే కేరళ సంఖ్య జ్యోతిషాన్ని సందర్శించినట్లయితే డెఫినెట్ గా రిజల్ట్ సాధించి తీరుతారని నేను గ్యారంటీ ఇవ్వగలుగుతున్నాను.
మరో కాలర్ తో మాట్లాడదామండి. హలో
హలో.
హలో నమస్తే, మీ పేరు చెప్పండి, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
మేము హైదరాబాద్ నుంచి ఫోన్ చేస్తున్నామండి. నా పేరు అపర్ణ.
అపర్ణ, ఎవరికోసం తెలుసుకుందాం అనుకుంటున్నారు?
మా బాబు గురించి అండి.
పేరు చెప్పి డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
సతీష్ అండి పేరు.
ఏం పేరండి?
పది Satish.
Satish. Okay, date of birth చెప్పండి.
పదిహేడు పదిహేడు పన్నెండు టూ థౌజండ్ వన్.
ఇంటి పేరు ఒకసారి చెప్పండి.
స్టడీ గురించి అండి. ఏంటండి?
ఇంటి పేరు చెప్పండి.
Jajula.
J Satish.
J
అమ్మా జీనా జేనమ్మా?
J J
J Satish Jajula. Okay, ఏం తెలుసుకుందాం అనుకుంటున్నారు బాబు గురించి?
వాడి స్టడీ ఎట్లా ఉంది, వందు ఎట్లా ఉంది ఫ్యూచర్ అనేది తెలుసుకోవడానికి మేడం.
ఓకేనండి, సతీష్ అని పిలుస్తున్నారు. ఇంకేమైనా ముద్దు పేర్లు ఉన్నాయా?
ఏం లేదండి, సతీష్ అనే పిలుస్తాం.
చెప్తున్నారు వినండి మరి బాబు గురించి.
ఓకే అండి, జె సతీష్ అనే పేరు ట్వంటీ టూ అనే నెంబర్ లో ఉందండి, అంత కరెక్ట్ కాదు. ఎనభై పుట్టింది పదిహేడో తారీఖు అన్నారు, ఎనిమిదో అంటే ఎనిమిదో నెంబర్, ఆ destiny number five. Birth number కి డెస్టినీ నెంబర్ కి మిత్ర సంఖ్యలో ఉన్నప్పటికీ కూడా ఎనిమిదో నెంబర్ లో పుట్టడం చేత మొండి పట్టుదల, అంటే వ్యవహారం అంతా కూడా మొండిగా ఉంటుంది, వ్యవహార సరళంతా తను అనుకున్నదే నెగ్గాలి అనే ఒక మొండి పట్టుదల ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఎవరైనా సరే ఈ డేట్ ఆఫ్ బర్త్ లో పుట్టినప్పుడు ముందు మన మాట వినేటట్టుగా మనం చేసుకోవాలి ఆ ప్రక్రియ. అలాగే చదువు రావటానికి మాత్రం ఒక ఫోర్త్ ఫేస్ రుద్రాక్ష ఒకటి వేయండి. సతీష్ అనే పేరు అంత కరెక్ట్ గా లేదమ్మా, అవకాశం ఉంటే కనుక ఒక్కసారి కరెక్షన్ తీసుకునే ప్రయత్నం చేయండి. అలాగే ఈ లోపుగా మీ మాట విని చదువులో ముందుండటానికి మీరు ఈ రోజు మంచి రోజు, సహజంగా ఈ అమావాస్య రోజు చేశారు, ఈ రోజే ఈ మంత్రాన్ని స్టార్ట్ చేయండి. ఓం కాళికే ఫ్రేమ్ ఫ్రేమ్ హూం ఫట్ స్వాహ క్రీం హ్రీం హూం. ఓం కాళికే ఫ్రేమ్ ఫ్రేమ్ హూం ఫట్ స్వాహ క్రీం హ్రీం హూం. ఈ మంత్రాన్ని నూట ఎనిమిది సార్లు ఈ రోజును మొదలు పెట్టండి. మూడు అమావాస్యలు వచ్చేదాకా అంటే తొంభై రోజుల పాటు చేయండి. మీ బాబు మీ మాట వినడంతో పాటుగా చదువులో కూడా ముందు ఉండటానికి అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఐం అనే అక్షరాన్ని ఎక్కువగా మనసులో బాబుతో చెప్పిస్తూ ఉండండి. తూర్పు ముఖంగా కూర్చోబెట్టి ఏ వ్యవహారం చేసినా కూడా మంచి రిజల్ట్ వస్తుందమ్మా. బాబుకి ఉజ్వల భవిష్యత్తు ఉంది. పేరు ఒక్కసారి కరెక్షన్ తీసుకునే ప్రయత్నం చేయండి. God bless you Satish. So ప్రతి మంగళవారం హైదరాబాద్ లో ఉండే విషయం అందరికీ తెలిసిందే, హోటల్ గ్రాండియర్. ప్రతి గురువారం హోటల్ స్వర్ణ ప్యాలెస్ విజయవాడలో ఉండటం జరుగుతుంది. ఈసారి శనివారం ఏలూరులో ఉండటం జరుగుతుంది. పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరులో ఆ పరిసర ప్రాంత ప్రజలందరూ కూడా ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకోండి. అలాగే బుధవారం, శుక్రవారం, ఆదివారం, సోమవారం మా మెయిన్ బ్రాంచ్ గుడివాడలో ఉండటం జరుగుతుంది. అందువల్ల ఎక్కువగా అవకాశం ఉన్న వాళ్ళు మెయిన్ బ్రాంచ్కి వచ్చి కలిస్తే బాగుంటుందని నేను పదే పదే చెప్తూ ఉండటం జరుగుతుంది. అలాగే వచ్చే నెల ఆరో తారీఖు శుక్రవారం నాడు వచ్చే నెల ఆరో తారీఖు వైజాగ్ లో ఉండటం జరుగుతుంది. ఇది ప్రేక్షకులు గమనించండి. రాలేని వారికి మొబైల్ అపాయింట్మెంట్స్ అందుబాటులో ఉన్నాయి. అలాగే ఈ దక్షిణావత శంఖములు ఎవరింట్లో అయితే ఉంటుందో కోర్కెలు తీర్చడి కామధేను కాబట్టి ప్రతి బ్రాంచ్ లోనూ దొరుకుతాయి. లేని వారికి విపిపి ద్వారా కానీ పోస్టుల ద్వారా కానీ పంపించడం జరుగుతుంది. ఈ అవకాశాన్ని అందరూ కూడా సద్వినియోగపరచుకుంటారని కోరుతున్నాను. మరిన్ని వివరాల కోసం స్క్రీన్ పైన స్క్రోల్ తో నెంబర్లకు కాల్ చేయండి. మరిన్ని వివరాలు తెలుసుకోవచ్చు.
Jkr గారు ఈనాటి కార్యక్రమంలో చాలా అమూల్యమైన విషయాలు తెలియజేశారు. మరి ప్రతి ఒక్కరికి వారి యొక్క సంస్థలకి పదమూడు శాస్త్రాల ద్వారా వారి యొక్క జాతక పరిశీలన చేసి ఖచ్చితమైన పరిష్కారాలు అందిస్తున్నారు. ధన్యవాదాలు.
మరి మీరు కూడా బ్రహ్మశ్రీ డాక్టర్ జేకేఆర్ గారిని వ్యక్తిగతంగా కలవాలి, జాతక పరిశీలన చేయించుకోవాలి అనుకుంటున్నట్లయితే వ్యక్తిగత నెంబర్లు స్క్రోల్ అవుతున్నాయి. అలాగే పర్యటన వివరాలు కూడా స్క్రోల్ అవుతున్నాయి. దాదాపుగా చాలా ప్రాంతాల్లో పర్యటిస్తున్నారు కాబట్టి మీరు చుట్టుపక్కల ఏ ప్రాంతంలో ఉన్నప్పటికీ ప్రాపర్ అపాయింట్మెంట్ ద్వారా కలిసి మీకున్నటువంటి సమస్యలకు కేరళ సంఖ్యా జ్యోతిష్యం ద్వారా ఖచ్చితమైనటువంటి పరిష్కారాన్ని పొందొచ్చు. అలాగే పూజ చేయబడినటువంటి దక్షిణావృత సంఖ్యలను మీరు సొంతం చేసుకోవాలి అనుకుంటున్నట్లయితే అవి వ్యక్తిగత నెంబర్లు సంప్రదించండి. ఇంకా ఈ కార్యక్రమాన్ని మీరు మళ్ళీ మళ్ళీ చూడాలి అనుకుంటున్నట్లయితే ఆ యూట్యూబ్ లో జేకేఆర్ త్రీ డబల్ సిక్స్ అని లాగిన్ అయి చూడవచ్చు. అలాగే కేరళ సంఖ్య జ్యోతిష్యం అని కూడా మీరు టైప్ చేసి చూడొచ్చు. ఎన్నో సక్సెస్ స్టోరీస్, చక్కటి రెమెడీస్, అలాగే మీకు తెలియజేస్తున్నటువంటి మంత్రాలు కూడా అందులో ఉంటాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ వింటూ మీరు చక్కగా నోట్ చేసుకుని పాటించవచ్చు. ఇది వాళ్ళ కేరళ సంఖ్యా జ్యోతిష్యం కార్యక్రమం. మరో కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. నమస్తే.
పూర్తి వివరాల కోసం ఇంటి చిరునామా జేకేఆర్ గారు, కేరళ సంఖ్యా జ్యోతిష్యం, door number sixteen by fifty four dash B two, Sairam apartment, S N Puram, Gudivada, Krishna జిల్లా, pin code five two one three zero one. Cell numbers triple eight five eight triple nine three five, eight nine double seven triple five one nine three, eight nine double seven triple five one nine four, seven two zero seven nine four three triple nine.
Anchor dress courtesy by Master Weavers, Dilsukh Nagar, Hyderabad.